Hi friends, welcome back to Rekhasri Foods. ఈరోజు వీడియోలో స్ట్రీట్ స్టైల్లో egg noodles చూపిస్తున్నాను. ఇలా ఈ టిప్స్ ఒకసారి ట్రై చేసి చూడండి, బయట తిన్న టేస్టే వస్తుందండి, చాలా బాగుంటుంది. ఇంకా ఈ ప్రాసెస్ ఏంటో చూద్దాము. దీనికోసం ముందుగా స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకుని అందులోకి ఒక లీటర్ వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. వాటర్ ఇలా బాయిల్ అయ్యేటప్పుడు ఇందులోకి ఒక టీ స్పూన్ ఉప్పు, ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకుని ఇదంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుని ఇప్పుడు ఇందులోకి ఒక ప్యాకెట్ వరకు వెజ్ హక్కా noodles వేసుకుంటున్నాను. ఒక ప్యాకెట్ మొత్తం వేసేసుకుంటున్నాను. వేసుకున్న తర్వాత వీటిని ఒక నాలుగైదు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఈ noodles ని మరీ ఓవర్ కుక్ చేయకూడదు. సో ఈ విధంగా ఇలా చేత్తో పట్టుకుంటే ఈ విధంగా కట్ అయిపోవాలి. ఈ విధంగా ఉడికించుకుంటే సరిపోతుంది. ఎక్కువ ఉడికించుకున్నారనుకోండి ముద్దగా అయిపోతుంది. సో ఈ విధంగా ఉడికిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఇప్పుడు దీన్ని వడగట్టుకోవాలి. ఇలా స్ట్రైనర్తో వడగట్టుకున్న తర్వాత వెంటనే ఒక రెండు గ్లాసుల వరకు చన్నీటిని యాడ్ చేసుకోవాలి. ఇలా చన్నీళ్ళు వేసుకోవడం వల్ల ముద్దగా కాకుండా ఉంటుంది. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ ఆయిల్ వేసేసుకుని కలుపుకోండి. ఇలా ఆయిల్ వేసుకుని కలుపుకోవడం వల్ల noodles అనేవి ఒకదానికొకటి అతుక్కోకుండా ఉంటుంది. ఇలా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఆ తర్వాత స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకోండి. కడాయిని కొంచెం పెద్ద కడాయి తీసుకోండి, కొంచెం వెడల్పుగా లోతుగా ఉన్న కడాయిని తీసుకోండి, ఈజీగా కలుపుకోవడానికి వస్తుంది. ఇప్పుడు ఇందులోకి ఒక రెండు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఒక రెండు ఎగ్స్ని బ్రేక్ చేసుకుని వేసుకుంటున్నాను. వేసుకుని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కలుపుకోవాలి. ఈ ఎగ్ని మరీ ఎక్కువ డ్రై చేసుకోకూడదు, కొంచెం పచ్చి పచ్చిగా ఉన్నప్పుడు ఇందులోకి వెజిటేబుల్స్ని యాడ్ చేసుకోవాలి. సన్నగా తరిగిన క్యాప్సికమ్, సన్నగా తరిగిన క్యారెట్, సన్నగా తరిగిన క్యాబేజ్, అలాగే సన్నగా తరిగిన ఉల్లిపాయ చిన్న సైజు ఒకటి, స్లైసెస్గా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ఒక రెండు లేదా మూడు వేసుకోండి. వేసుకుని మంటను హై ఫ్లేమ్లో పెట్టుకుని ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఎగ్ అనేది ఇలా డ్రైగా కాకుండా కొంచెం పచ్చిగా ఉన్నప్పుడు వేసారనుకోండి noodles లోకి బాగా మిక్స్ అవుతుంది, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఒక రెండు నిమిషాలు ఫ్రై అయిన తర్వాత ఇందులోకి noodles ని యాడ్ చేసేసుకుని కలుపుకోవాలి. సో ఈ విధంగా ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక టీ స్పూన్ ఉప్పు, ఒక టీ స్పూన్ మిరియాల పొడి, ఒక చిటికేడంతా టేస్టింగ్ సాల్ట్ వేసుకుంటున్నాను. బయట బండ్ల మీద చేసేవాళ్ళు ఖచ్చితంగా టేస్టింగ్ సాల్ట్ వేస్తారు. ఆ టేస్ట్ రావాలంటే ఒక చిటికేడంతా యాడ్ చేసుకోండి, అప్పుడు టేస్ట్ అనేది బాగుంటుంది. ఆ తర్వాత ఇందులోకి ఒక స్పూన్ సోయా సాస్, ఒక స్పూన్ వెనిగర్, అలాగే ఒక స్పూన్ రెడ్ చిల్లీ సాస్ లేదంటే షెజ్వాన్ సాస్ వేసుకోండి. ఆ తర్వాత ఒక స్పూన్ టమాటా సాస్. వీటన్నిటిని కూడా వేసుకున్న తర్వాత హై మంటని హై ఫ్లేమ్లో పెట్టుకుని ఒక రెండు నిమిషాల పాటు ఈ మసాలాలు అలాగే సాసెస్ అన్న అన్నీ కూడా మిక్స్ అయ్యే విధంగా కలుపుకోవాలి. ఖచ్చితంగా హై ఫ్లేమ్లో పెట్టుకుని కలుపుకోండి, అప్పుడే బాగా మిక్స్ అవుతుంది.
సో ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత లాస్ట్లో సన్నగా తరిగిన ఉల్లికాడలు కానీ లేదా కొత్తిమీర కానీ వేసుకోండి. నా దగ్గర ఉల్లికాడ లేదండి, అందుకని కొంచెం కొత్తిమీర వేసుకుంటున్నాను. వేసుకుని ఇదంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. సో ఈ విధంగా మిక్స్ అయిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి సర్వ్ చేసుకోవడమే, అంతే. చాలా ఈజీగా ఒక ఐదు పది నిమిషాల్లో చేసుకోవచ్చండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ రెసిపీ నచ్చితే మాత్రం లైక్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you.